ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో లంచం తీసుకుంటూ పట్టుబడ్డ మాదాపూర్ ఎస్ఐ కానిస్టేబుల్. అవును, భూ వివాదం కేసులో అరెస్టు చేస్తామని బెదిరించి 30,000 లంచం తీసుకుంటూ మాదాపూర్ ఎస్ఐ కానిస్టేబుల్ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డారు. ఏసీపీ డీఎస్పీ ఆనంద్ కుమార్ బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం మాదాపూర్లో సాయినగర్ తండాలో ఉంటున్న లక్ష్మణ్ యాదవ్కు అదే ప్రాంతంలో 60 గజాల స్థలం అయితే ఉంది. ఆ స్థలాన్ని తన కుమార్తెకు ఇవ్వగా ఆమె ఇటీవల ఇంటి నిర్మాణం ప్రారంభించింది. తమ స్థలాన్ని ఆక్రమించి ఇల్లు నిర్మిస్తున్నారంటూ సుధా అనే మహిళ మాదాపూర్ పోలీసులను ఆశ్రయించడంతో లక్ష్మణ్ నాయక్పై ఎస్ఐ రంజిత్ కుమార్ కేసు నమోదు చేసి 41A కింద నోటీసులు ఇచ్చారు. ఈ నెల 2న లక్ష్మణ్ను స్టేషన్ పిలుచుకొని మరోసారి 41A CrPC కింద నోటీస్ అయితే జారీ చేస్తామని చెప్పారు. ఈ కేసులో నీ కుమార్తె అల్లుడిని ఇరికిస్తామని కూడా బెదిరించారు. నీ మీద సిఐ సార్ చాలా కోపంగా ఉన్నారు, నిన్ను జైలుకు పంపించమని చెప్పారు అంటూ భయపెట్టాడు. అరెస్టు చేయకుండా లోక్ అదాలత్లో రాజీ చేస్తాం, అందుకు 1,00,000 ఇవ్వాల్సిందిగా ఎస్ఐ రంజిత్ కుమార్ అయితే రైటర్గా పనిచేస్తున్న కానిస్టేబుల్ ఎం విక్రమ్ డిమాండ్ అయితే చేశారన్నమాట. అంత డబ్బు ఇచ్చుకోలేనని బాధితుడు చెప్పగా 50,000 అయితే ఇవ్వాలన్నారు. అంత డబ్బు ఇచ్చుకోలేనని చెప్పిన అరెస్ట్ చేస్తామని ఎస్ఐ బెదిరించడంతో భయపడిన లక్ష్మణ్ 20,000 ఇస్తామని ఒప్పుకున్నాడు. ఈ క్రమంలో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఉదయం లక్ష్మణ్ 20,000 తీసుకుని ఠాణాకు వెళ్ళగా మరో 10,000 తీసుకురావాలని ఎస్ఐ డిమాండ్ చేశారు. అతను అప్పు చేసి 30,000 తీసుకుని మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఠాణాకు అయితే వచ్చాడు. ఆ డబ్బుని కానిస్టేబుల్ విక్రమ్ ద్వారా ఎస్ఐ రంజిత్ కుమార్ తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారు. వీరిని నాంపల్లిలోని ఏసీబీ కోర్టుకు అయితే తరలించారన్నమాట. సో ఈ విధంగా బుక్ అవ్వడం అయితే జరిగింది. సో వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఉద్యోగులందరికీ కూడా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగులందరూ కూడా ఉండకపోతే ఇలాగే ఉంటుందని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయితే తగిలిందనమాట. ఇంత దురుసు ప్రవర్తన అయితే ఏసీబీ చేయడంతో. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, ఎందుకంటే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను అనమాట.